Welcome to N C N news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. బ్రాహ్మణగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో ఘనంగా parent teacher meeting two point zero. రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి mega parent teacher meeting two point జీరోను Chagallu మండలం బ్రాహ్మణగూడెం గ్రామంలో జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Sarpanch Guravelli Kumari, Chagallu మండల జెడ్పీటీసీ సభ్యులు Garapati Vijaya Durga Srinivas, గ్రామ పెద్దలు Garapati Baburao, Prathipati Subbarao మరియు పలువురు గ్రామ పెద్దలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి విద్యార్థులు వారి తల్లిదండ్రుల నుండి విశేషమైన స్పందన లభించింది.
Mega parents day two point O కార్యక్రమానికి Chagallu మండలం బ్రాహ్మణగూడెం గ్రామంలో ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసిన మన బ్రాహ్మణగూడెం హై స్కూల్ హెడ్ మాస్టర్ గారికి మరియు సిబ్బందికి, స్కూలు విద్యార్థులు అందరికీ కూడా పిల్లలు చదువుకోవడానికి కావాల్సిన వసతులు మన హెడ్ మాస్టర్ గారు చెప్పారు. పుస్తకాలు, స్కూలు తరగతి గదులు, బెంచి, బ్లాక్ బోర్డు నుంచి డిజిటల్ బోర్డు స్థాయికి వచ్చినటువంటి టెక్నాలజీని ఉపయోగించుకుని వారికి మంచి అత్యున్నతమైనటువంటి చదువుని ఎలా చెబుతున్నారు, ప్రతి స్కూలు కూడా ఎలా అభివృద్ధి చెందింది, ప్రభుత్వాల యొక్క చొరవతో ఈరోజు వారికి మధ్యాహ్న భోజనం పథకంలో రుచికరంతో పాటు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తూ వాళ్ళు చదువుకుని ఆరోగ్యవంతమైన దేశ యువతగా మరి భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్ర యువతగా ఎదగటానికి వారికి ఏమేమి వసతులు కావాలో కల్పించడంతో పాటు వారి యొక్క ఈ వసతులన్నీ కల్పించే యొక్క ముఖ్య ఉద్దేశం వారు చదువుకోవటం అనేది. అంతిమంగా వారు చదువుకోవటం వల్ల మాత్రమే వీటన్నిటి యొక్క ప్రయోజనం నెరవేరుతుంది. వాటన్నిటికీ సంబంధించి తల్లిదండ్రుల యొక్క వారి పిల్లల యొక్క ప్రవర్తన ఇంటి వద్ద ఎలా ఉంటుంది, స్కూల్ దగ్గర వాళ్ళు చదువుకున్నప్పుడు ఎక్కువ శాతం ఈరోజు ఒక స్పృహలో పిల్లలు మన పిల్లలు స్పృహలో ఉన్న సమయంలో ఎక్కువ శాతం స్కూల్లోనే గడుపుతున్నారు, స్నేహితుల దగ్గర లేకపోతే మన టీచర్స్ దగ్గర. మరి వాళ్ళ స్కూల్లో ఉన్నప్పుడు వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఒకసారి అనుసంధానమై పేరెంట్స్ టీచర్స్ అనుసంధానమయ్యి చర్చించుకుని తద్వారా వారి పిల్లల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఎదగటానికి ఒక పునాదిగా ఇది ఉపయోగపడాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ, మాట్లాడిన ప్రతి ఒక్కరు కూడా చాలా మంచి సందేశాన్ని ఇచ్చారు. ముఖ్యంగా మనందరం కూడా ఈరోజు ఈ ఇంత ఘనంగా ఏర్పాటు చేసుకున్నప్పటికీ ఈ కార్యక్రమం తర్వాతకి ఇప్పటికీ కూడా మన స్కూల్లో రిజల్ట్ కానీ పిల్లల ప్రవర్తన కానీ ప్రతి దాంట్లోనూ కూడా మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన స్కూల్లో ప్రత్యేకంగా మన గ్రామంలో పెద్దలందరూ కూడా ఏ మంచి కార్యక్రమం చేసినా కూడా సహకరించడానికి ముందుంటారు. అలాగే ఈ స్కూలు ఈ స్కూల్లో ఏ వసతులు కావాలన్నా ప్రభుత్వం నుంచి వచ్చే వసతులతో పాటు మరి పిల్లలకు సౌకర్యార్థం కావాల్సిన ఏమైనా మంచి కార్యక్రమాలు ఉన్నా కూడా పెద్దలు సహకరించడానికి ఎప్పుడూ ముందుంటారని మీరందరూ కూడా తెలియజేసుకోవాలి. మరి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నాం, ప్రతి స్టూడెంట్కి మినిమం రెండు మూడు తరగతుల నుంచే పాతిక వేల రూపాయల ఫీజులు వసూలు చేస్తున్న పరిస్థితుల్లో మనకి ఇక్కడ చదివించడం ద్వారా ఇన్ని వసతులు కల్పిస్తూ మళ్ళీ ఏదో ఒక పథకం ద్వారా, తల్లికి వందనం అనే పథకం ద్వారా ఒక పిల్లవాడికి తల్లిదండ్రులు చదివించుకోవడం వల్ల పిల్లలు చదివించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని, వాళ్ళని సౌకర్యవంతమైన పరిస్థితుల్లో మాత్రం సంతోషంగా చదివించాలని, మనస్ఫూర్తిగా చదివించాలని ఎంకరేజ్ చేయడం కోసం ఒక పథకం ద్వారా కొంత అమౌంట్ని తల్లిదండ్రులకి వేస్తున్న పరిస్థితులు, ఆ డబ్బుని ఖచ్చితంగా కూడా మనం పిల్లల యొక్క చదువుకు మాత్రమే వినియోగిస్తూ తల్లిదండ్రులు తల్లి అకౌంట్లోనే ఎందుకు వేస్తున్నారంటే కుటుంబ బాధ్యతని బాగా ఎక్కువ ఆలోచించే మనిషి ఇంట్లో ఆడవాళ్ళు అయి ఉంటారు ఎక్కువగా కూడా. మగవాళ్ళకి కొన్ని వ్యాపకాలు, బయట మంచి చెడుల్లో వ్యవహారాలు ఉంటాయి కాబట్టి తల్లి అయితే పూర్తిగా తన పిల్లల మీద తల్లికి ఉండేటువంటి ప్రేమకి ఎవ్వరూ సాటిరారు. కాబట్టి ఆ తల్లికి ఆ ప్రేమ రీత్యా ఆ అకౌంట్లో వేసే డబ్బుతో తన పిల్లల భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తుంది.